నరుడి మీద ఆధారపడేవాడు శాపగ్రస్తుడు అని వాక్యం పలుకుతుంది దేవుని బిడ్డలారా. ఉదాహరణకి సంసోను దెలీలా మీద ఆధారపడ్డాడు. దెలీలా ధనానికి లోబడిపోయి సంసోనుని అమ్మేసింది. చివరికి దేవుడిచ్చిన అభిషేకాన్ని కోల్పోయాడు. ఈ రోజున మనం కూడా మన సొంత తెలివితేటల మీద, మన సొంత బలగం మీద, మన సొంత పేరు ప్రఖ్యాతల మీద, మన సొంత శక్తి మీద ఆధారపడతా ఉంటాం. ప్రభు అంటాడు, నరుడు మీద ఆధారపడకండి. నీవు నరుడు మీద ఆధారపడితే నీ జీవితం శాపం పాలవుతుంది. నీవు నరుడు మీద ఆధారపడితే నీ జీవితం ఎండిన ఎడారి లాంటిది.